ఇదే మన ట్రైన్. ట్రైన్ అయితే ఎక్కేసినాం, కూర్చున్నాం. ఇగో మా సీట్ నెంబర్ వచ్చేసి నాది 15, అన్నది ఇక్కడనే 8. మన సౌత్ సైడ్ అయితే ట్రావెలింగ్ అయిపోయింది, మన ట్రిప్ కంప్లీట్ అయింది. ఇప్పుడు నార్త్ ఈస్ట్కి వెళ్ళబోతున్నాం. ఇక్కడ నుండి మనకు డైరెక్ట్ ట్రైన్ ఉంది అస్సాంకి. సో 8 రాష్ట్రాలు 4150 కిలోమీటర్ల దూరాన్ని ఈ ట్రైన్ అనేది కవర్ చేస్తుంది. మనం ఈ ట్రైన్ని ఎక్కడానికి ఈ సౌత్ అనేది సౌత్కి వచ్చినాం. సో ఈ ట్రైన్ పేరు వచ్చేసి Vevek Express. మన ఇండియాలోనే లాంగెస్ట్ ట్రైన్ అయినటువంటి వివేక్ ఎక్స్ప్రెస్లో మనం ఇప్పుడు ఎక్కబోతున్నాం. 3 రోజుల జర్నీ, 75 అవర్స్ పడుతుంది మనకు వెళ్ళడానికి. 3 రోజులు ట్రైన్లోనే. ఇక ట్రైన్లో నుండి ఇలా పంట పొలాల్ని చూస్తూ ఉంటే ఎంత హాయిగా ఉందంటే. ఆంధ్రాలో ఎంటర్ అయిపోయినాం, ఆల్మోస్ట్ అయింది, ఎంటర్ అయిపోయినాం. రేణిగుంట దగ్గర దగ్గర ఉన్నాం. ఇగో దోసకాయ వచ్చినాయి, దోసకాయ తింటున్నాం. దోసకాయ. మా ట్రైన్ అయితే రేణిగుంటకు వచ్చింది ఇప్పుడే. ఇగో దాదాపు 19 గంటలు అయింది ట్రైన్ జర్నీ స్టార్ట్ చేసి మేము. సో ఇంకా చాలా వెళ్ళాలి. 1000 కిలోమీటర్లు కవర్ అయింది, ఇంకా 3000 కిలోమీటర్లు ఉన్నది. రేణిగుంటలో వాటర్ పట్టుకుంటున్నాం ఫ్రెండ్స్, వాటర్ అయిపోయినాయి తాగనీకి, వాటర్ పట్టేసినాం. మధ్యలో ఆకలేస్తే తినడానికి అరటి పళ్ళు తీసుకున్నాం బాయ్స్. ఇగో అన్న ఇచ్చిండు మంచి 50 రూపాయలకి 10. హైవే రైల్వే ట్రాక్కి ప్యారలల్గా స్టేషన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. మన విజయవాడ స్టేషన్కి చేరుకున్నాం, సాయంత్రం 6 అవుతుంది ఇప్పుడు. గైస్ విజయవాడ కృష్ణానది బ్రిడ్జ్ చూడండి. దీని ఇంకో సైడ్ అయితే సన్ సెట్ వేరే లెవెల్ వచ్చింది, అది కూడా తీసిన వీడియో పెడతా చూడండి. ఏమ్మ ఏం వాటర్ లేవని అక్కడైతే ఇగో గుడిసెలు వేసుకొని కొంతమంది ఉంటున్నారు. ఒకటేసారి వరద వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి?
So good morning from Bhubaneswar guys. ఇప్పుడు మేము ట్రైన్ ఎక్కి దాదాపు 39 గంటలు అయిపోయింది. 39 గంటలు, ఇంకా సగం దూరం వెళ్ళాలి మేము. 39 గంటలు ఉంది ఇంకా ట్రైన్ జర్నీ మాది. సో మంచిగానే సాగుతున్నది, ఏం లేదు, టైంపాస్ అవుతుంది బాగానే. మా పక్కన అస్సాం వాళ్ళే ఉన్నారు, మంచిగా మాట్లాడుతున్నారు, నడుస్తుంది అట్లా. సో ఇప్పుడు టిఫిన్ చేయాలి, ఇంకా చేయలేము మేము. 8 అవుతుంది ఇప్పుడు టైము పొద్దున్న. గైస్, ఇది ఒడిశాలో మహానంది రివర్. ఈ రివర్ మీద దాదాపు 4 బ్రిడ్జ్లు ఉన్నాయి. ఇటు సైడ్ ఒకటి, మాదొకటి, అటు సైడ్ ఇంకా 2 ఉన్నాయి. 4 బ్రిడ్జ్లు మహానంది రివర్. ఇగో గైస్, టెడ్డీ బేర్ అయినా వచ్చిండు. 100కు ఒక టెడ్డీ బేర్. బాగున్నాయి కానీ మాకు లగేజ్ ఎక్కువ ఉందని తీసుకుంటలేము. సో గైస్, వెస్ట్ బెంగాల్లో కూడా మేము ఎంటర్ అయిపోయినాం. ఇగో ఖరగ్పూర్కు చేరుకున్నాం. ఖరగ్పూర్ రైల్వే స్టేషన్ తెలుసు కదా. ఖరగ్పూర్ అంటే మనకు గుర్తుకొచ్చేది IIT, one of the top most IIT in our India. Hi బలో, హాయ్, ఇదర్ ఇదర్ ఇధర్ ఇధర్, హాయ్ హాయ్. ఓహో వా, వెరీ నైస్. ఇగో చిన్న పాప సర్కస్ చూడండి, అమ్మ ఎంత ఉన్నది. పుట్టగూడు కోసం, ఒక పూట అన్నం కోసం చూడండి పాపం ఆమె తపన. గాయస్, ఇప్పుడు కోల్కతాలో ఉన్నాం, డంకుని రైల్వే స్టేషన్. ఎంత అవస్థలు పడుతున్నామో అమ్మ, ఉబ్బరిచ్చి సస్తున్నాం. ఇగో చూడండి. ఇగో దోస్తులు, సోన్ పాపడి అన్న కూడా వచ్చిండు. జీవన్ అన్న సోన్ పాపడి తీసుకున్నాడు. ఇగో బట్టల షాప్ వచ్చేసింది ఫ్రెండ్స్, బట్టల షాప్ వచ్చేసింది మన ట్రైన్లో, బట్టల షాపు. ఇగో గోవర్ధన్ అన్న సోన్ పాపడి తీసుకున్నాడు 10 రూపాయలకి. So guys, West Bengal border enter అయినాం. ఇగో వెస్ట్ బెంగాల్ది సోన్ పాపడి టేస్ట్ చేస్తున్నా. ఇగో పెద్దగాక లైట్ బల్బులు అమ్ముకుంటూ వచ్చిండు ట్రైన్లో. ఇగో మన ట్రైన్లో దొరకని సామాన్ అంటూ లేదు ఫ్రెండ్స్, అన్నీ దొరుకుతున్నాయి యావ. ఇగో దోస్తులు, నేను కూడా తీసుకుంటున్నా ఒక బల్బు, కానిచ్చేద్దాం ఇక.
జీవనన్న బల్బు తీసుకుంటున్నాడు, పెద్దన్న డీజే వాళ్ళ హెడ్ ఫోన్స్ అమ్ముతున్నాడు. ప్యాజీ సమోసా తీసుకున్నాం. ఇగో ఆయన మస్తు ఒరుకుంటూ పోతున్నాడు. ఏదో వెస్ట్ బెంగాల్ బార్డర్లో ఉన్నాం, టేస్ట్ చేద్దామని తీసుకున్నాం. ఇక ఇగో గాయస్, ట్రైన్లో మనకు వెండి చైన్లు కూడా వచ్చినాయి. ఇగో ఇగో బేల్పూరి బేల్పూరి. గాయస్, అస్సాంలో ఇగో మొత్తం వరదలే, పొలాలన్నీ ఎక్కడికక్కడ కొట్టుకుపోయినాయి. చూడండి ఎంత పెద్ద నదో అసలు. వా వా వా. నది మధ్యలో ఎలక్ట్రికల్ టవర్స్ కట్టారు చూడండి. అసలు ఇది వేరే లెవెల్ అసలు. అమ్మ చూడండి, అస్సాంలో ఇప్పుడు వరదలు చాలా ఉన్నాయి. సో ఈ నదిలో మొత్తం వరదనే ఉంది. దోస్తులు గుడ్ మార్నింగ్. ఇప్పుడే పడుకొని లేచిన. బయట చూసేసరికి టైం ఎంత అవుతుందో అనుకున్నా, ఒక 6-7 కావచ్చు ఏమో అనుకున్నా. బయట ఎట్లుంది చూడండి, మొత్తం వెలుతురు. అయితే ఇగో టైం ఎంత అవుతుందో చూడండి మీరే, 4:55. బయట చూడండి, లోపల పెట్ట అంత బయట. So guys, good afternoon from Guwahati, Assam. Finally మన ట్రైన్ అయితే కన్యాకుమారి నుండి గువాహటికి అయితే రీచ్ అయింది. దాదాపు 70 గంటల జర్నీ, 4000 కిలోమీటర్లు, 8 రాష్ట్రాలు కవర్ చేసి మేమైతే అస్సాంలోని గువాహటికి అయితే చేరినాం. ఇందాకనే 12 గంటలకు ఇక్కడ రీచ్ అయినాం మేము. సో ఫ్రెష్ అప్ అయ్యి మొత్తం ఇక మా లగేజ్లన్నీ ఇది చేసేసరికి టైం అయిపోయింది. టూ అవర్స్ అయింది మాకు. ఇప్పుడు ఇక్కడ నుండి మేము షిల్లాంగ్ బస్సు పట్టుకొని షిల్లాంగ్ పోతాం. ఇంకా షిల్లాంగ్ చూద్దాం ఇంకా, ఓకేనా? రైట్.